అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, కుమారుని ఆత్మను హృదయంలోనికి పంపెను. గలతీ 4:6. నాయన తండ్రి అని మొరపెట్టు ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపినాడు. Praise lord. రోమా 8:15 వచనంలో కూడా అదే సంగతిని చేయబట్టం మనం చూస్తున్నాం. మరలా భయపడుటకు మీరు దాస్యపాత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారము మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. ఎంత గొప్ప అద్భుతమైన ప్రేమ ఇది. ఒక వ్యక్తి తన మొట్టమొదటి కుమారుడు పుట్టిన తర్వాత ఆ కుమారుడు తను నాన్న లేక డాడీ అని పిలిచినప్పుడు ఆ తండ్రి ఫీలింగ్స్ లేక అలా పిలిపించుకోవడానికి ఆ బిడ్డకు మాటలు రాకముందే ఆ తండ్రి ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటాడు. అదే సమయాన్ని మనం, అదే సన్నివేశాన్ని మనం ఇక్కడ చూడగలం. రాజులకు రాజే, ప్రభులకు ప్రభువే, అన్ని నామల కంటే పైనామం గలవాడే, అత్యున్నత సింహాసన ఆసీనుడే, ఆకాశం అందే గాని ఆకాశం క్రిందే గాని, భూమి మీదనే గాని భూమి క్రిందే గాని, పాతాళమందే గాని ఆయన కంటే పైనున్న వాడు ఎవడునూ లేడు. అయినప్పటికీ దేవాది దేవుడైన దేవుని హృదయ స్పందన తండ్రిగా అట్లాగే కనిపిస్తుంది. తన ఏకైక కుమారుడు తను ఎలా పిలుస్తూ ఉన్నాడో అలాగే మనము ఆయన్ను నాయన, తండ్రి, అబ్బా అని పిలవాలని, అట్లా మన చేత పిలిపించుకోవాలని ఆయన తన కుమారుని యొక్క ఆత్మను మన హృదయంలోనికి పంపినాడు. ఈ మాట ఎంత అద్భుతమైనది. ఈ వాక్యంలో దేవుని అద్భుతమైన అపారమైన ప్రేమ కనిపిస్తా ఉంది. Praise lord. ఇంకను ఆత్మ ఏం చేస్తున్నాడు? పరిశుద్ధుడైన దేవునికి మనకును మధ్య ఉన్న పాపపు శాపపు గోడలను తొలగించు నిమిత్తము యోహాను 16:8 ఆయన వచ్చి పాపమును గుర్చి, నీతిని గుర్చి, తీర్పును గుర్చి లోకమును ఒప్పుకొల చేస్తున్నాడు. అలాగే రెండో థెస్సలొనీక పత్రిక 2:13 వచనంలో ఆత్మ మనలను మరి పరిశుద్ధపరుస్తాడు, రక్షణ పొందినట్లుగా నడిపిస్తా ఉన్నాడు. అలాగే మరి ఆయన యోహాను 16:13 అనగా 13వ వచనంలో చూస్తే మరి సత్య స్వరూపిగా ఆత్మ వచ్చినప్పుడు మనలను సర్వ సత్యములను నడిపిస్తాడు. అలాగనే క్రీస్తు యొక్క బోధలను మనకు బోధిస్తూ సంభవింపబో సంగతులను మనకు తెలియచేస్తా ఉన్నారు. అలాగే యోహాను సువార్త 14:26 ఆదరణకర్త అనగా తండ్రి క్రీస్తు నామమున పంపే పరిశుద్ధాత్మ సమస్తమును బోధించి క్రీస్తు చెప్పిన సంగతులన్నిటినీ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. రోమా 5:5 మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాల్లో కుమ్మరించబడతా ఉంది. యోహాను 3:5 ఆత్మ మూలముగా నూతన జన్మ అనుభవం. రోమా 8:11-13 వచనాలు ఆత్మ చేతనే శరీర క్రియలు చంపి సదా జీవిస్తాం.
రోమ 14:17 పరిశుద్ధాత్ముడు గొప్ప ఆనందాన్ని కలిగిస్తాడు. మొదటి కొరింథీ 2:10 దేవుడు తన ఆత్మ ద్వారా అనేకమైన మర్మాలను బయలుపరుస్తారు. గలతీ 5:22 మనలో ఫలములను అంటే ఆత్మ ఫలములను ఆత్మ ద్వారానే ఫలించినట్లు చేస్తా ఉంటారు. మొదటి కొరింథీ 12:8 నుంచి 11 వచనాలు మనలో వరములను ప్రజ్వలింప చేసేవాడు పరిశుద్ధాత్ముడే. మొదటి పేతురు పత్రిక 4:14 ఆత్మ క్రీస్తు నిమిత్తము శ్రమలు నిందలు అనుభవించుటకు శక్తిని ధైర్యాన్ని ఇస్తారు, తెగింపును ఇస్తారు. అపోస్తలుల కార్యం 1:18 దేవుని సువార్త ప్రకటించడానికి, దేవునికి సాక్షులుగా ఉండటానికి గొప్ప శక్తిని గొప్ప ధైర్యాన్ని కలిగిస్తారు పరిశుద్ధాత్ముడే. అలాగే రోమ 8:28 ఆయనే మనలో ఉండి ప్రార్థనలు విజ్ఞాపనలు యాచనలు చేస్తా ఉంటారు. ఇంకను ఎలా మరి ఆయన అనేకమైన ఎన్నెన్నో అయితే మరి ఆయన అనుగ్రహించే అద్భుతమైన ఆశీర్వాదాలు ఎన్నో మనలో ఉండి మన ద్వారా చేయించే అద్భుతమైన క్రియలు. అయితే చివరిగా ఒక ప్రాముఖ్యమైన విషయం, ఈ వాగ్దానం ఎవరెవరికి అంటే ఎవరి హృదయాల్లోనికి పంపబడతారన్న అన్నది చాలా ప్రాముఖ్యంగా గమనించాల్సిన విషయం. అవును, మరి యోవేలు 2:28 వీరు వారు అనే భేదం లేకుండా నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానని దేవాది దేవుడు సెలవిచ్చారు. మరైతే మరి అపోస్తలుల గారు 2:38లో ప్రత్యేకమైన విషయం తెలియజేయటం మనం చూస్తాం. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మను వరము పొందుతారు. అలాగే 5:32 దేవుడు తనకు విధేయులైన వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తారు. లూకా 11:13 పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను మరి నిశ్చయముగా అనుగ్రహిస్తారు అని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. ఈ లేఖన భాగాలన్నింటినీ పరిశీలించినప్పుడు యోహాను సువార్త 1:18 వచనంలో చెప్పబడినట్లుగా ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు, గాని తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడు ఆయన బయలుపరిచినాడు. అలాగనే తన కుమారుని ఆత్మ కలిగిన వారందరూ ఈ లోకంలో కుమారుని సారూప్యంలోనికి ఎదిగిన వారమై తండ్రిని ప్రత్యక్షపరచుటయే దేవుని ప్రధాన ఉద్దేశం. అవును, అందుకే పరిశుద్ధాత్ముడు అంటే తన కుమారుని ఆత్మ యొక్క సహాయం అందుకుని తన కుమారుడని క్రీస్తు సారూప్యానికి ఎదుగుతూ క్రీస్తు వలె ఈ లోకంలో తండ్రి అయిన దేవుణ్ణి ప్రత్యక్షపరచుదుముగాక. ఆమేన్. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీ ప్రేమ యొక్క వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు గ్రహించిన వారమై మిమ్మల్ని హత్తుకొని జీవించినట్లును, అన్ని పరిస్థితుల్లోనూ అన్ని స్థితిగతుల్లోనూ నిన్నే ప్రత్యక్షపరిచి నిన్నే ఘనపరిచినట్లును మీ కుమారుని ఆత్మను నాలో మాలో మెండుగా కృమ్మరించమని కుమ్మరించి క్రీస్తును ప్రత్యక్షపరచినట్లు నీ కృపాభాగ్యమును అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.